బోధన పట్టణంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్లు యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో బీడీ కార్మికులు జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో బీడీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేని యెడల బీడీ కార్మికులు ఆగ్రహానికి గురికాక తప్పదని బి మల్లేష్ హెచ్చరించారు. గత బీఆర్ఎస్ పాలనలో కూడా ఓట్లు వేసి మోసపోయామని, అందుకే కాంగ్రెస్ కు ఓట్లు వేసి గెలిపించారని, 100 రోజుల్లో బీడీ కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేస్తామని హామీ ఇచ్చి సంవత్సరం గడుస్తున్నా అమలు చేయకపోవడంతో బీడీ కార్మికులు అందరూ మళ్లీ మోసగించబడుతున్నామని ఆవేదనకు గురవుతున్నారని, కావున ఇప్పటికైనా బీడీ కార్మికులకు అందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా బీడీ పరిశ్రమపై ఆధారపడి జీవించే ప్రతి ఒక్కరికి 4000 రూపాయల జీవన భృతిని వెంటనే అమలు చేయాలని బి మల్లేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీడీ కార్మికుల సంఘ నాయకులు భాగ్యలక్ష్మి, టీయూసీఐ జిల్లా కమిటీ నాయకురాలు రెహానా బేగం, పీఓడబ్ల్యూ జిల్లా నాయకులు బీషాపా బేగం, పీడీఎస్యు జిల్లా నాయకులు ఎస్ మౌనిక మరియు అధిక సంఖ్యలో బీడీ కార్మికులు పాల్గొన్నారు.
బీడీ కార్మికులకు అందరికీ జీవన భృతిని మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నేను ఇస్తా అని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అంటే 100 రోజులల్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 100 రోజులలో నేను జీవన భృతిని ఇస్తా, ఇప్పుడు ఇస్తున్నటువంటి 2000 రూపాయలను కూడా 4000 చేస్తా అని చెప్పి అన్నాడు. కానీ మనమేమంటున్నామంటే ప్రభుత్వానికి, అయ్యా నువ్వు ఇచ్చినటువంటి గడువు పూర్తి అయిపోయింది, అయిందా కాలేదా? ఎంత అన్నాడు? 100 రోజులు అన్నాడు. ఇప్పుడు ఎంత అయింది? సంవత్సరం అయిపోయింది. సంవత్సరం పండుగ కూడా చేసుకున్నాడు. మొన్న హైదరాబాద్లో పండుగ చేస్తున్నాడు. అంటే ప్రజలందరూ సంతోషంగా ఉంటేనే మనమందరం సంతోషంగా ఉంటాం కదా. కానీ రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ బాధపడుతుంటే మాకు జీవన భృతి రాకపోయా, ఏం రాకపోయా అని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, గోసపడుతున్నారు. గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు కేసీఆర్ కూడా అట్లనే ఏడిపించిండు. అయినా కూడా మనం చాలాసార్లు చెప్పినాం, మా ఉసురు తగులుతుంది మీకు అని చెప్పి అన్నాం మనం. మీరందరూ ఏడ్చుకుంటా మాట చెప్పకపోయినా కానీ మీ మనసులు ఉన్నప్పటికి కూడా మేము చెప్పినాం, కార్మికుల ఉసురు తగులుతుంది, ఇది సరైనది కాదు, ఎంటనే కొందరికి ఏడిపిస్తున్నారు, కొందరికి ఇస్తున్నారు, ఇట్లా కాదు అని చెప్పి అన్నాం మనం. అంటే ప్రభుత్వం ఇస్తా ఇస్తా అని ఆశ చెప్పి ఇయ్యకపోతే 2 సంవత్సరాలు అంటే 2 టర్ములు, 5-5 సంవత్సరాలు అంటే 10 ఏళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చి ఇంకా కాదు అని చెప్పి ఆయనను ఓడించి మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం. మరి ఈయన కూడా అదే మాట చెప్పిండు, నాకు 100 రోజులు చాలు, 100 రోజులలో నేను ఖచ్చితంగా మీకు అందరికీ డబుల్ చేస్తా పెన్షన్, 4000 ఇస్తా, కట్ ఆఫ్ డేట్ తీసేస్తా అన్నాడు. కట్ ఆఫ్ డేట్ అంటే ఏది?
2014 ఫిబ్రవరి 28వ తేదీ అంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డటువంటి రోజు. ఆ కటాఫ్ డేట్ తీసేసి పిఎఫ్ నంబర్లు ఉన్న వాళ్ళకి అందరికీ ఇస్తా అని చెప్పన్నాడు. గెలిచిన సంది కూడా సర్వేలు చేస్తున్నాడు. ప్రజాపాలన అని చెప్పి ఒకసారి అన్ని దరఖాస్తులు రాసి మనం ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు మొన్న కూడా సర్వే చేస్తున్నాడు. అంటే ఈ సర్వేలతోనే కాలయాపన చేయొద్దు, వెంటనే నువ్వు ఇచ్చిన మాటని అమలు చేయాలా, లేకపోతే బీడీ కార్మికులతోనే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. రాష్ట్రం అంతటా గతంలో ఎట్లయితే కార్మికులందరూ ఆగదు ఆగదు పోరాటం, మా బీడీలలో పోరాటం, ఆకలి కేకల పోరాటం, మా బీడీలలో పోరాటం అని ఎట్లయితే మనం పోరాడినామో అట్లనే మళ్ళొక్కసారి రాష్ట్రంలో కార్మికులందరూ నడుము కొంగుకు చుట్టి బీడీ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పి మనం సర్కారుకు హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వాలు మనల్ని ప్రతిసారి మోసం చేస్తే ఇట్లనే మోసపోదమా? రానటువంటి వాళ్ళు ఏమంటున్నారు, మొన్న 4000 అని ప్రకటించగానే అన్న మళ్ళా వచ్చేటోళ్ళకే 2000 వచ్చేటోళ్ళ కాడు 4000 ఇస్తారా, వాళ్ళకే ఇస్తారా, మరి మాకు ఇయ్యరా అని చెప్పి బాధపడుతున్నారు. మా గురించి అడుగుతలేరా మీరు అని అంటున్నారు. మనం ప్రతిసారి దరఖాస్తులు రాసిస్తున్నాం. మీ గురించి కూడా ఏంటంటే కటాఫ్ డేట్ తీసేసి అందరికి ఇవ్వాలనే మనం అడుగుతున్నాం. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కావాలని చెప్పి మోసగిస్తున్నది. ఇది సరైనటువంటిది కాదు. గత ప్రభుత్వానికి పట్టిన గతే వీళ్ళకు కూడా పడుతుంది. అందుకని మనం కూడా అందరం గట్టిగా ఉండాలని చెప్పి పోరాడితే పోయేదేమీ లేదు. మనము ప్రభుత్వాలకే గుణపాఠం చెప్తాము, పోరాడితే మనం సాధించుకుంటాం. పోరాటాల ద్వారానే ఏదైనా విజయం మనకు వస్తుంది. కార్మికులకు హక్కులు అనేటివి వచ్చినాయి అంటే మనం పోరాడితేనే వచ్చినాయి. అందుకని మనం అందరం కూడా పోరాడాలని చెప్పి తెలియజేస్తున్నాము. తెలంగాణలో ఇప్పుడు వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను, బీడీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని, లేనట్లయితే మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి ఆ రోజు ఉద్యమ తెలంగాణ సమయంలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు కార్మికులకు ఇస్తానని చెప్పి జీవన భృతి 1000 రూపాయల కాడికి 5 సంవత్సరాలు కొంతమందికే ఇచ్చింది, కొన్ని ఆంక్షలు పెట్టింది. మళ్ళా 5 సంవత్సరాలు కూడా ఇచ్చేటోళ్ళకే 1000 రూపాయలు పోయి 2000 రూపాయలు చేసింది. కానీ రానటువంటి వాళ్ళకి ఇవ్వకపోవడం మూలంగా రానటువంటి కార్మికులందరూ కూడా చాలా మంది మానసికంగా ఆర్థికంగా అనేక ఇబ్బందులని ఎదుర్కొంటున్నారు. కావున ఈ ప్రభుత్వం ఇప్పుడు మన గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో మేము గెలిస్తే కట్ ఆఫ్ డేట్ తీసేసి ప్రతి ఒక్క కార్మికురాలికి జీవన భృతిని నేను ఇస్తా అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఇస్తున్నటువంటి 2000 రూపాయలని 4000 రూపాయల కాడికి పెంచిస్తా అని చెప్పి అన్నాడు. 100 రోజులలో అమలు చేస్తున్నాడు. కానీ నేడు సంవత్సరం అయిపోయింది, అయినా బీడీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీల పట్ల నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తున్నాడు, పట్టించుకోవట్లేదు. బీడీ కార్మికుల్ని ఏమాత్రం కూడా వీళ్ళ గురించి ఆలోచించట్లేదు. అందుకే రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాం, ఇప్పటికైనా అయ్యా మా బీడీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయాలని, లేనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా బీడీ కార్మికులతోని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.